హాయ్ హలో అండి. సంవత్సరం పాటు నిలవ ఉండే టమాటా పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇప్పుడు చూద్దాము. చూస్తుంటేనే ఎమ్మీగా ఉంది కదా, తినేయాలనిపిస్తుంది. అంత టెంప్టింగ్గా ఉంది టమాటా పచ్చడిని. ఈ టమాటా పచ్చడి అనేది నేను 2.5 కేజీస్ అనేది తీసుకున్నాను. 2.5 కేజీస్కి ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇప్పుడు చూద్దాము. పక్కా కొలతలతోని 1 by 1 చూద్దాము. టమాటాస్ని వాటర్లో వేసి బాగా శుభ్రంగా కడుక్కొని బట్టతోనే తుడుచుకోవాలి.
శుభ్రంగాను ఇలా శుభ్రంగా కడిగి బట్టతోని తుడుచుకొని ఇలాగా గాలికి అనేది ఆరబెట్టుకోవాలి. వాటర్ అంతా చెమ్మంతా పోయిన తర్వాత ఇలా ఒక టమాటాని 8 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా 8 ముక్కలను కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను వీడియోలోని. పై తుడుమును అనేది తీసేసి దీన్ని 2 ముక్కలుగా కట్ చేసుకొని మధ్యలోకి ఇంకో 2 ముక్కలు కట్ చేయాలి. అలా 8 పీసెస్ అనేవి అవుతాయి. పీసెస్ అనేవి అయ్యాక టమాటాలు వేయడానికి డబ్బాననేది తీసుకున్నాను నేను. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా కట్ చేసుకొని డబ్బాలో వేసుకోవాలి. టమాటాస్ అనేది వేసుకొని ఇందులోనే మనం సాల్ట్ అనేది యాడ్ చేయాలి. సాల్ట్ కోసం నేను ఇది పావు కేజీ డొక్కని తీసుకున్నాను. ఇది 250 గ్రాములు యాడ్ చేయాలి ఉప్పు అనేది. మనం ఇలా పక్కా కొలతలతో చేసుకుంటే టమాటా పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా యాడ్ చేసి ఇలా టమాటాలు ఉప్పు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని 3 డేస్ అనేది రెస్ట్ ఇవ్వాలి ఈ టమాటాస్ని. 3 డేస్ రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇలాగా ఫస్ట్ డే అనేది ఆరబెట్టుకున్నాను. ఈవినింగ్ తీసాను ఈ వీడియోని, మార్నింగ్ క్లిప్ అనేది మిస్ అయింది. ఇలా టమాటాస్ని అండ్ గ్రేవీని ఇలా పళ్ళెంలో వేసుకొని సపరేట్ సపరేట్గా ఆరబెట్టుకోవాలి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నాకు టమాటాలని ఆరడానికి 2 డేస్ పట్టింది. అదే తక్కువగా ఉంటే టమాటాస్ అనేవి ఒక 2-3 డేస్ పడుతుంది. ఇలా వీటిలన్నిటినీ ఆరబెట్టుకొని తీసుకొని ఇలా టమాటా జ్యూస్లోని ఈ టమాటా ముక్కలు అనేవి వెయ్యాలి. వేసి బాగా ఫస్ట్ మిక్స్ చేయాలి. బాగా కలిసేలా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోని 500 గ్రాముల చింతపండు అనేది యాడ్ చేయాలి. టమాటాలు, టమాటా జ్యూసు, చింతపండు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని ఒక డబ్బాలో అనేది ఓవర్ నైట్ అనేది ఉంచాలి. అప్పుడు ఉంచితే టమాటాలోని మొత్తం అనేది ఇంగ్రీడియంట్స్ అనేవి బాగా పట్టి టమాటా అనేది ఇంకా బాగా టేస్టీగా ఉంటుంది పచ్చడి అనేది.
ఇలా బాగా కలుపుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అనేది నేను ఇలా తుడుములు తీసుకున్నాను. చింతపండుని నేను కొత్త చింతపండు అనేది తీసుకున్నాను. మీరు నల్లగా ఉన్న చింతపండు అనేది తీసుకోకూడదు. ఇలా ఫ్రెష్గా కొత్త చింతపండు అయితే తీసుకుంటే టమాటా పచ్చడి కలర్ అనేది బాగుంటుంది. సో మీరు అప్పుడే వస్తుంది కదా, ఆ చింతపండు అనేది ప్రిఫర్ చేయండి, బాగుంటుంది. ఇలా తుడుములన్నీ తీసేసి వీటిని అన్నిటినీ సపరేట్ చేసేసి ఇలా గ్రైండర్లో వేసుకోవాలి. ఇలా గ్రైండర్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా ఫైన్ పేస్ట్ అవ్వాలి. కొంచెం టైం పడుతుంది ఈ టమాటా పేస్ట్ అనేది అవ్వడానికి, ఎందుకంటే ముక్కలు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా. ఇలా మెత్తైన పేస్ట్ అయ్యాక ఒక పళ్ళెంలోకి తీసుకున్నాను నేను. ఇలా పళ్ళెంలో తీసుకొని పక్కన పెట్టుకొని కారం అనేది తీసుకున్నాను. నేను కారాన్ని అనేది 500 గ్రాములు కారాన్ని అనేది తీసుకున్నాను. అంటే 2 పావుడొక్కులు పడుతుంది. 500 గ్రాములు తీసుకొని అంతా ఈ పేస్ట్కి కారంలో కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
కడిగిస్తావా?
ఇలా మిక్స్ బాగా కలుపుకొని దీనికి ఆవాలు 3 టేబుల్ స్పూన్ తీసుకున్నాను ఇందులో యాడ్ చేయడానికి. మెంతులు 2 టేబుల్ స్పూన్ తీసుకొని ఈ రెండింటిని మెత్తని పౌడర్ అనేది చేసుకున్నాను. పౌడర్ చేసుకొని టమాటా పేస్ట్లోననేది ఇందులో యాడ్ చేయాలి. యాడ్ చేసి ఇందులోని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇది స్టోర్ చేసుకోవాలి ఒక బాక్స్లోని. మనకి ఎంత కావాలంటే అంత ముద్దననేది తీసుకొని మనం వెల్లుల్లిపాయలని ముందుగానే పొట్టు తీసి ఉంచుకోవాలి. ఆవా, మెంతులు, సారీ ఇందులోనే కొంచెం మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వీటినన్నిటినీ వెయ్యాలి. జీలకర్ర 1 by 1 ఇలా వేడి చేసుకుంటూ ఉండాలి. కరివేపాకు కూడా యాడ్ చేశాను. కరివేపాకుని అనేది కడుక్కొని ఆరిన తర్వాత యాడ్ చేయాలి. కరివేపాకుని యాడ్ చేసి ఇవన్నీ బాగా వేపుకున్నాక లో సిమ్లోనే వేపుకోవాలి. మనం మీకు ఎంత కావాలి అనుకుంటారో అంత టమాటా పచ్చడి అనేది వేసి ఫైనల్గా ఇంగువను అనేది యాడ్ చేసి ఇలా రెడీ చేసుకోవడమే. ఏదైనా గాజు సీసాలోని కానీ ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ వేసుకోవాలి. స్టీల్లో మాత్రం వేయకండి, అది టమాటా పచ్చడి అనేది పాడవుతుంది.
ఇలా నిల్వ చేసుకునే పచ్చడిని తయారు చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ అయిన టమాటా నిల్వ పచ్చడి ready. Thank you so much అండి.
5 కేజీస్ టమాటాకి ఇప్పుడు మెజర్మెంట్స్ చెప్తాను నేను. 5 కేజీస్కి తీసుకున్నారనుకో మీరు టమాటాసు, దానికి అర కేజీ ఉప్పు, కేజీ అనేది చింతపండు అనేది పడుతుంది ఎగ్జాక్ట్ క్వాంటిటీ. మీరైతే 2.5 అన్న తీసుకోండి, లేకపోతే 5 కేజీస్ అన్న తీసుకోండి. కానీ 3 కేజీస్ అలా తీసుకోకండి, క్వాంటిటీ అనేది మనకి ఎగ్జాక్ట్గా రాదు. ఓకేనా friends, thank you so much.